మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఆయన గోరోజనం ఏంటో గత ఐదేళ్ల పాటు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసాం. ఆయన వీడియో కాల్స్లో చేసినటువంటి నృత్యాలు, డ్యాన్సులు, ఆ గోరోజనం అంతా ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించారు. అధికారంలో ఉన్నప్పుడు ఆ విధంగా పెట్టరైపోయారు, అధికారంలో ఉన్నప్పుడు అధికారం మదంతో ఆ విధంగా డ్యాన్సులు చేశారు అని చెప్పి అనుకున్నారు. బట్ అధికారం పోయిన తర్వాత కూడా ఆ గోరోజనం ఏమాత్రం తగ్గలేదు. రీసెంట్గా వైసీపీ నుంచి బయటకు వచ్చేసినటువంటి వాసిరెడ్డి పద్మ గారు విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకి ఆయన మీద ఫిర్యాదు చేశారు. పోక్సో కేసులో బాధితులుగా ఉన్నటువంటి మహిళల పేర్లు పబ్లిక్గా మాట్లాడారు అని చెప్పి గతంలో ఆవిడ ఫిర్యాదు చేయడం జరిగింది విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకి. దాని మీద విచారణకు రమ్మని చెప్పి మొన్న నోటీసులు ఇచ్చి వెళ్ళారు పోలీసులు. అప్పుడు ఒక హడావిడి చేశారు, గందరగోళం. టీవీ ఫైవ్ మూర్తితో వాగ్వాదానికి దిగి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, లోకేష్ మాట్లాడాడు, వాళ్ళు మాట్లాడితే తప్పులేదు, నేను మాట్లాడితే వచ్చేసిందా అన్నట్టు వాగ్వాదం చేశారు టీవీ ఫైవ్ మూర్తితో. అక్కడితో అయిపోయింది. ఐదో తారీఖున ఆయన విజయవాడ పోలీసుల దగ్గరికి వెళ్ళి విచారణ ఎదుర్కోవాల్సి ఉంది. నిన్న బయలుదేరారు. ఒక వంద కార్లు వేసుకుని కొంతమంది బెటాలియన్తో హడావిడి చేసుకుంటా బయలుదేరటం జరిగింది. చెప్పాను కదా, గోరోజం అన్నాను కదా, గోరోజును ఏమాత్రం తగ్గలేదన్నాను కదా. ఎందుకనే పోలీసులు ఆయన్ని విచారణకు రమ్మంటే ఒక వంద కార్లలో కొంతమంది ఆయన సైన్యాన్ని పోగేసుకుని వెళ్ళి నానా రచ్చ చేద్దామని చెప్పి ప్రయత్నించాడు. మొత్తం మీద ఏమైందో తెలీదు, వైసీపీ పెద్దల నుంచి గట్టిగా అక్షింతలు పడ్డాయి అని చెప్పి తెలుస్తుంది. అందుకని ఆగిపోయి నిన్న నిన్న విచారణకు వెళ్ళకోకుండా డొమ్మా కొట్టేశారు. పోలీసులు కూడా తెలియజేశారు అనుకోండి, నేను రావట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు ఆయన విజయవాడ పిఎస్కి వెళ్ళి విచారణ ఎదుర్కోవాల్సి ఉంది. ఈరోజు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమన్నా గోరోజనం తగ్గిందా అంటే ఆయన విచారణకు వెళ్ళేటప్పుడు ఆయన లాయన్ తీసుకెళ్తానని చెప్పి అక్కడ వాగ్వాదం చేసినట్టు తెలుస్తుంది. ఎక్కడ ఏ విషయంలోని గోరంట్ల మాధవ్ గారి గోరోజనం మాత్రం వైసీపీ అధికారం పోయినా తగ్గట్లేదు. పోలీసులు విచారణకు రమ్మంటే వంద మంది కార్లు వేసుకుంటే ఏదో పబ్లిక్ మీటింగ్కి వెళ్తున్నట్టు, ఏదో పార్టీ మీటింగ్కి వెళ్తున్నట్టు బయలుదేరటం ఏంటో నాకు అర్థం కాలేదు. పోలీస్ అధికారిగా పనిచేశాడు, ఒక ఎంపీగా పనిచేశాడు, అయినా కానీ పోక్సో కేసులో ఉన్నటువంటి బాధితుల పేర్లు బయట మాట్లాడకూడదు అని చెప్పి తెలియదు. పోన్లే ఏదో తప్పు చేశాడు, విచారణకు రమ్మన్నాడు, ఆ విచారణకి వెళ్తే అయిపోయింది, అక్కడితో అయిపోయింది. కెలుక్కుండి మరి పెద్ద చేసుకోవటం అంటే ఇదే. ప్రతి విషయంలోనే వైసీపీ వాళ్ళు ఇదే చేస్తున్నారు చాలామంది.
అధికారం పో కోల్పోయిన తర్వాత కూడా పిచ్చి పిచ్చి వాగులు వాగుతున్నారు అధికార పార్టీ మీద. పేర్ని నాని గారు మొన్న బయటకు వచ్చి ఆ విధంగానే పేలిపోయారు. బొచ్చు కూడా పీకలేరు, నా ఇంటికి కూడా పీకలేరు అని చెప్పి ఆయన మాట్లాడారు. విడదల రజనీ గారు ఆవిడేదో ప్రెస్ మీట్లు పెట్టి ఆవిడ వాగుతారు. అంటే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే డ్యాన్సులు కట్టామో అదే విధంగా ఇప్పుడు కూడా ఆటలు సాగుతాయని చెప్పి అనుకుంటున్నారు. అంటే గోరంట్ల మాధవ్ గారు వంద కార్లు వేసుకుని వంద మంది తీసుకెళ్లి విచారణ ఎదుర్కొన్నాడు, అంత దమ్మున్న గోరంట్ల మాధవ్ గారు అని చెప్పి న్యూస్ పేపర్లో రాస్తారని చెప్పి ఆ విధంగా వెళ్ళాడు. అదే ఆ విధంగానే అనిపించింది మొన్న. విచారణకి వెళ్ళటానికి వంద కార్లు వేసుకుని బయలుదేరటం ఏంటండి? ఇవాళ విచారణకు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక గందరగోళం గొడవ. పోలీసులు ఏమో లాయర్ అవసరం లేదు మీరే లోపలికి రండి అంటే అక్కడ గొడవ పెట్టుకున్నారు. అధికారం పోయిన తర్వాత కూడా వైసీపీలో చాలా మందిలో ఈ గోరంట్ల మాధవ్కున్నట్టు గోరోజనం మాత్రం తగ్గట్లేదు.